ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము 73వ కీర్తన 26వ వచనం. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయదుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. ఈ లోకంలో అనేక మంది మనుషులు మన మనసును కృంగదీసే విధంగా ఎన్నో మాటలు మాట్లాడి మన హృదయాన్ని గాయపరుస్తూ ఉంటారు, మన శరీరాన్ని గాయపరుస్తూ ఉంటారు. అయితే మన హృదయాలను అధైర్యపరుస్తూ ఉంటారు. అయితే మన దేవుడు మన హృదయములను బలపరుస్తాడు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఆయన మన హృదయములను పరిశోధిస్తాడు అని మనము వాక్యం ద్వారా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దావీదు తన అన్నదమ్ముల కంటే తక్కువగా చూపబడ్డాడు. అన్నలందరూ కూడా మిలిటరీలో ఉంటే దావీదు ఒక గొర్రెల కాపరిగా ఆయన అరణ్యంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు అన్నలు తండ్రితో ఉంటే దావీదు ఒంటరిగా అరణ్యంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దావీదును సొంత మామ అయిన సౌలే చంపాలని అనుకున్నప్పుడు, అదేవిధంగా తన కుమారుడైన అబ్షాలోము దావీదును చంపాలనుకున్నప్పుడు దావీదు యొక్క హృదయము ఎంతగా గాయపడి ఉంటుందో, ఆయన యొక్క హృదయము ఎంతగా క్షీణించిపోయి ఉంటుందో మనం చూడగలం. ఈ లోకంలో ఉన్న మనుషులు కూడా మనల్ని అలాగ గాయపరిచి మన శరీరాన్ని మన హృదయాన్ని క్షీణింప చేసేటట్లుగా మనుషులు చేస్తే, దేవుడు మన హృదయానికి బలాన్నిచ్చి ఆయన మనకు ఆశ్రయదుర్గముగా స్వాస్థ్యముగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దావీదుకి దేవుడు ఒక ఆశ్రయదుర్గముగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా అన్న హృదయాన్ని కూడా దేవుడు బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. హన్నాకు పిల్లలు లేనప్పుడు తన కుటుంబంలో వారే తన చెల్లెలే తనల్ని నీచంగా చూచినప్పుడు హన్నా యొక్క హృదయము ఎంతగా గాయపరచబడ్డదో, ఎంతగా తన శరీరము బలహీనపడదా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే హన్నా యొక్క హృదయాన్ని దేవుడు బలపరిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 1వ వచనం మనం చూడగలిగినట్లయితే, మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వలన రక్షణను బట్టి సంతోషించుచున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును, యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడునూ లేడు, నీవు తప్ప మరి ఏ దేవుడునూ లేడు, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియు లేదు. ఇక్కడ హన్నా దేవుని వంటి ఆశ్రయదుర్గము ఏది లేదు, నాకు బలాన్ని ఇచ్చింది దేవుడే అని మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నలిగిన హృదయాలను మన దేవుడు బలపరుస్తాడు అనే నిశ్చయత మనము కలిగి ఉండాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అదేవిధంగా యోబు కూడా శారీరక పరంగా మానసికంగా ఎంతో క్షీణించిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఆయన యొక్క దేహము పురుగులతో మంటి పిల్లలతో కప్పబడినట్లుగా, ఆయన యొక్క చర్మము మాని మరలా పగులుతున్నట్లుగా ఆయన శరీరం క్షీణించిపోతూ ఉంది. అదేవిధంగా తన కుమారులను, తన కుమార్తెలను, తన యావదాస్తిని కూడా పోగొట్టుకున్నప్పుడు తను హృదయం కూడా క్షీణించిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి యోబును కూడా దేవుడు బలపరిచి ఆయన హృదయానికి దేవుడు బలాన్నిచ్చి ఒక ఆశ్రయదుర్గముగా, స్వాస్థ్యముగా దేవుడు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దావీదు హృదయానికి దేవుడు బలాన్నిచ్చాడు, హన్నా హృదయాన్ని బలపరిచాడు, యోబు యొక్క హృదయానికి బలాన్ని ధరింపచేశాడు. అయితే దేవుడు మన హృదయానికి కూడా బలాన్ని ఇస్తాను, నీ హృదయానికి బలాన్ని కలుగు చేయవాడును నేనే అని మనకు ఒక నిశ్చయతతో దేవుడు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము ఈ లోకంలో ఉన్న శ్రమల వైపు, మన శరీరాన్ని బట్టి, మనకున్న బలహీనతలను బట్టి, మనకున్న అనారోగ్య సమస్యలను బట్టి మనము బాధపడవలసిన అవసరత లేదు. కానీ మన హృదయాన్ని బలపరిచే దేవుడు మనకు ఉన్నాడని నమ్మి విశ్వసించి మనము దేనికి కూడా భయపడక ఆయన యందే మనము భయభక్తులు కలిగి నడుచుకొని మనకు మన హృదయానికి బలాన్నిచ్చే దేవుని వైపు మనందరము కూడా సాగుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.